హలో అండి, welcome to our channel RK Creations. ఈరోజు మనం పుదీనా రైస్ ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్లో శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుదీనా, పచ్చిమిర్చి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకొని లవంగం, చెక్క, బిర్యానీ ఆకు, జీలకర్ర, యాలుక్కాయ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్, బంగాళదుంపలు, కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముక్కలన్నీ కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు యాడ్ చేసుకొని కొంచెం మగ్గిన తర్వాత మనం తయారు చేసుకున్న పుదీనా పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చివరగా అరగంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకొని నీళ్లు పోసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలి. ఒక కప్పు బియ్యానికి 2 కప్పులు వాటర్ పోసుకోవాలి. వాటర్ యాడ్ చేశాక మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాలు ఉడికించుకొని ఆ తర్వాత లో ఫ్లేమ్లో 5 నిమిషాలు ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పుదీనా రైస్ రెడీ అయినట్లే. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.